నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్తో పాటు ఎన్నో సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేసింది. రైతు భరోసా, తల్లికి వందనం, స్త్రీశక్తి వంటి పథకాలతో పాటుగా ఉద్యోగాల భర్తీ, లక్షల కోట్ల పెట్టుబడులు, విద్యార్థులకు స్కాలర్షిప్లు, మౌలిక సదుపాయాల కల్పనలో ప్రభుత్వం గణనీయమైన పురోగతి సాధించింది. ప్రజల జీవితాల్లో మార్పు తెచ్చేలా అనేక కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వం విజయాలు చాలా చిరస్మరణీయంగా మారిపోయాయి. సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని ప్రజలే చెప్తున్నారు. తల్లికి వందనం ద్వారా పదివేల తొంభై కోట్ల రూపాయలు చెల్లించింది. అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది విద్యార్థులకు సాయం అందింది. ఎంతో మంది పేదలు తమ పిల్లల్ని బడికి పంపుతున్నారు. ఆగస్టు పదిహేను నుంచి స్త్రీశక్తి పథకం ప్రారంభమైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఇప్పటి వరకు మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల ప్రయాణాలు చేశారు. ఇప్పటి వరకు ఈ పథకానికి పదకొండు వందల నలభై నాలుగు కోట్లు వ్యయమైంది. దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అమలు చేస్తుంది ప్రభుత్వం. దివ్యాంగులు ఎక్కడైనా పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించింది. అన్నదాత సుఖీభవ ద్వారా నలభై ఆరు లక్షల మంది రైతులకు ఆరు వేల మూడు వందల పది కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేసింది. దీపం టూ పథకం ద్వారా ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు, ఇప్పటిదాకా దాదాపుగా రెండు కోట్ల సిలిండర్లు పంపిణీ చేసింది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ ద్వారా ఇప్పటి వరకు యాభై వేల కోట్లకు పైగా పెన్షన్ల కోసం వ్యయం, ఏడాదిలో ముప్పై మూడు వేల కోట్లు పంపిణీ, నెలకు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు అందజేసింది. మత్స్యకార భరోసా ద్వారా ఏడాదికి ఇరవై వేలు చొప్పున ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మందికి రెండు వందల యాభై కోట్లు అందజేసింది. నేతన్నలకు ఉచిత విద్యుత్ పథకం ద్వారా మరమగ్గాలకు నెలకు ఐదు వందల యూనిట్లు, మగ్గాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందించింది. ఆటో డ్రైవర్ సేవల పథకం ద్వారా ఏడాదికి పదిహేను వేలు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల జమ, రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మందికి లబ్ధి చేకూరింది. అన్నా క్యాంటీన్ ద్వారా పేదలకు కడుపు నిండా భోజనం, అల్పాహారం తింటున్నారు. రాష్ట్రంలో రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఇప్పటి వరకు నాలుగు కోట్ల భోజనాలు చేశారు. గీత కార్మికులకు పది శాతం మద్యం షాపులు కేటాయింపు చేశారు. వివాదాలకు తావేయకుండా ఎస్సీ వర్గీకరణ చేసింది కూటమి ప్రభుత్వం. స్వర్ణకారులకు ప్రత్యేకంగా కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది. ఈ ఏడాది మైనార్టీ సంక్షేమానికి మూడు వేల ఆరు వందల డెబ్బై కోట్లు వ్యయం చేసింది. ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం యాభై ఒక్క కోట్లు విడుదల చేసింది. ఇమాములకు నెలకు పదివేలు, మౌజన్లు ఐదు వేలు చొప్పున ఏడాదికి తొంభై కోట్లు ఇచ్చింది. పురోహితులకు నెలకు పదిహేను వేల రూపాయల వేతనాలను పెంచింది. నాయి బ్రాహ్మణులకు నెలకు ఇరవై ఐదు వేలకు వేతనాలు పెంచింది. జూనియర్ లాయర్లకు పదివేల గౌరవ వేతనం అందించింది. మహిళలకు లక్ష కుట్టు మిషన్ల ద్వారా వారిలో ఆర్థిక స్వావలంబనకు బాటలు వేసింది. మెగా డిఎస్సి ద్వారా కనీ విని ఎరుగని రీతిలో ముఖ్యమంత్రి తొలి సంతకం చేసి పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క టీచర్ పోస్టులు భర్తీ చేశారు. నిరుద్యోగుల కలలు సాకారం అయింది. ఐదు వేల ఏడు వందల యాభై ఏడు కానిస్టేబుల్ పోస్టుల నియామకం పూర్తి చేశారు. వారికి ఇచ్చే స్టైఫండ్ నాలుగు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలకు స్టైఫండ్ పెంచారు. అంగన్వాడీ కార్యకర్తలు ఆశాలకు గ్రాడ్యుటీ అమలు చేస్తుంది. బాలింతలకు ఎన్టీఆర్ బేబీ కిట్లు అందించింది. దాదాపు ఎనభై నాలుగు లక్షల టన్నుల చెత్త తొలగించింది. ప్రతి నెల Swarnandhra, Swachhandhra door to door collection చేస్తుంది. వెయ్యి కోట్లతో రోడ్ల మరమ్మతు చేసింది. మరో మూడు వేల కోట్లతో రహదారుల నిర్మాణం చేపట్టింది. కొత్తగా ఇరవై మూడు పాలసీలు, పరిశ్రమలకు రాయితీలు, దేశంలో తొలిసారి ఎస్క్రో ఖాతాలు తెరిచింది. సిఐఐ సమ్మిట్ ద్వారా ఆరు వందల పది ఒప్పందాలు, పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, పదహారు పాయింట్ ఒకటి మూడు లక్షల ఉద్యోగాలకు దారి చూపింది. పదమూడు ఎస్ఐపిబి సమావేశాల్లో ఎనిమిది పాయింట్ ఐదు ఐదు పెట్టుబడులకు అనుమతి ఇవ్వడం ద్వారా ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల ఉద్యోగాలు కల్పించనుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అమలు చేస్తుంది. విశాఖ IT హబ్గా మారింది. విశాఖలో Google, Reliance data centre, T C S ప్రారంభం, కాగ్నిజెంట్ శంకుస్థాపన చేశారు. క్వాంటమ్ వ్యాలీకి తొలి అడుగు పడింది. అమరావతి పనులు వేగవంతమయ్యాయి. తిరుమల సహా దేవాలయాల సేవల్లో పెను మార్పులు సంభవించాయి. పదిహేను ప్రధాన ఆలయాల్లో నిత్య అన్నదానాలు జరుగుతున్నాయి. విశాఖలో యోగాంధ్ర నిర్వహణ, కర్నూలులో సూపర్ జీఎస్టీ సభ సక్సెస్ అయింది. పీపీపీ విధానంలో పేద విద్యార్థులకు అదనంగా నూట పది వైద్య విద్య సీట్లు కేటాయించింది. పంచాయతీరాజ్ వ్యవస్థ గాడిలో పడింది. పల్లె పండుగ ద్వారా గ్రామాల్లో నాలుగు వేల కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం చేశారు. రాష్ట్రమంతటా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభల నిర్వహణ, దాదాపు మూడు వేల పనులకు శ్రీకారం చుట్టారు. అడవి తల్లి బాటలో గిరిజన తాండాలకు రోడ్ల నిర్మాణం, శివారు గ్రామాలకు ఫోర్ జీ నెట్వర్క్ ఏర్పడింది. పంచాయతీరాజ్ వ్యవస్థలో పదోన్నతులు చేపట్టారు. పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు విడుదల చేశారు. తొంభై ఐదు సిఎస్ఎస్ పథకాల పునరుద్ధరణ జరిగింది. రాష్ట్రానికి కుంకి ఏనుగులు తెచ్చారు. ప్రతి ఇంటికి అమరజీవి జలధార పేరుతో మంచినీటి కుళాయి కనెక్షన్లు ఇస్తున్నారు. మూడు వేల యాభై కోట్లతో ప్రాజెక్టు రూపకల్పన చేయగా ఒకటి పాయింట్ రెండు ఒకటి కోట్ల మంది దాహార్తి తీర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వంద రోజుల్లోనే హంద్రీనీవా కాలువ విస్తరణ, చెరువులు, ప్రాజెక్టులు నింపి రాయలసీమకు సాగునీరు అందించారు. సమర్థ నీటి నిర్వహణలో ఆరు పాయింట్ సున్నా ఎనిమిది మీటర్లు భూగర్భ జలాలు పెరిగాయి. పోలవరం పనుల్లో పురోగతి కనిపిస్తుంది. Are and are package చెల్లింపులు జరిగాయి. వేగంగా వెలుగొండ పనులు సాగుతున్నాయి. రికార్డు స్థాయిలో ధాన్యం సేకరణ జరిగింది. ధాన్యం డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ ఖరీఫ్ సీజన్లో ముప్పై నాలుగు పాయింట్ రెండు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేశారు. ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది రైతులకు ఎనిమిది వేల నూట ఇరవై కోట్లు జమ చేశారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా పొగాకు, మామిడి, కోకో, ఉల్లి సహా పంటలకు పదకొండు వందల కోట్లకు పైగా సాయం అందించారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి డబుల్ డిజిట్ గ్రోత్ పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం నమోదైంది. మూలధన వ్యయం పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సుల ద్వారా రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తుంది. నాలా చట్టం రద్దు చేసింది. ఇల్లు లేని పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఉచితంగా స్థలం దరఖాస్తు స్వీకరణ పూర్తయింది. గేట్స్ ఫౌండేషన్, టాటా సంజీవినితో D G health care, universal health policy అమలు చేస్తుంది. విద్యా వ్యవస్థలో పెను మార్పులు జరిగాయి. ఏటా క్రమం తప్పకుండా మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ నిర్వహించింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ పారదర్శకంగా బదిలీ చేస్తోంది. ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు డెబ్బై ఐదు లక్షల మంది విద్యార్థులకు హెల్త్ చెకప్, విద్యార్థుల్లో పరిశుభ్రత, ఆరోగ్యకరమైన అలవాట్లు పెంచేలా ముస్తాబు కార్యక్రమం అమలవుతుంది. విద్యుత్ రంగం గాడిన పడింది. గతంలో లేని విధంగా ట్రూడౌన్కు అంకురార్పణ జరిగింది. విద్యుత్ కొనుగోలు ధరలు తగ్గించేలా కార్యాచరణ చేశారు. ప్రస్తుతం ఉన్న యూనిట్ ధర ఐదు రూపాయల పంతొమ్మిది పైసల నుంచి నాలుగు రూపాయల ఎనభై పైసలకు తగ్గించేలా చర్యలు చేపట్టారు. క్లీన్ ఎనర్జీ ప్లాంట్ల స్థాపనకు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఇరవై లక్షల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఉచితంగా సోలార్ రూఫ్ టాప్ అమలవుతుంది. బీసీలకు ఇరవై వేల అదనంగా సాయం అందించింది. రాష్ట్రంలో పోలీసింగ్ ద్వారా గంజాయి, డ్రగ్స్ అరికట్టింది. ఈగిల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. Speed of delivering governance, WhatsApp governance, data driven destinations, విపత్తుల నిర్వహణ పీ ఫోర్ అమలు చేస్తుంది. విశాఖపట్నం, అమరావతి, తిరుపతి కేంద్రంగా మూడు రీజన్ల అభివృద్ధికి అంకురార్పణ చేసింది. పూర్ణోదయ పథకంలో రాష్ట్రాన్ని చోటు చేసుకుంది. విశాఖ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం పనులు వేగంగా సాగుతున్నాయి. కేంద్రంతో సమన్వయం దాదాపు తొంభై కేంద్ర పథకాల పునరుద్ధరణ చేశారు. ప్రధాని మోదీ సహకారంతో ఆర్థిక ఇబ్బంది నుంచి ఉపశమనం లభిస్తోంది. రాష్ట్రానికి సెమీకండక్టర్ పరిశ్రమలు కూడా వస్తున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్కు పదకొండు వందల నాలుగు వందల నలభై కోట్లతో కేంద్రం ఊతమిచ్చింది. లక్ష కోట్ల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు ప్రారంభమవుతున్నాయి. కొత్తగా మరో రెండు జిల్లాల ఏర్పాటుకు ప్రజా ఆమోదం లభించింది. దీంతో ఏపీలో ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదికి పెరగనున్నాయి జిల్లాల సంఖ్య. మొత్తం మీద కూటమి పాలనలో రెండు వేల ఇరవై సంవత్సరం ఏపీకి చిరస్మరణీయ విజయాలను అందించింది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Please support Meta News, please subscribe Meta News.